Tula Rashi Phalithalu. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది సాధించగలరు. లలిత కళలయందు ప్రావీణ్యం కలిగి ఉంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు. దాంపత్య సుఖం బాగుంటుంది. వాహన యోగం కలగగలదు. ఇత్యాది విషయాలు శుక్రుడు అనుకూలంగా ఉంటే కలగజేస్తాడు. కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి గ్రహానుకూలత వలన అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అనంతమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే గ్రహచార స్థితి కలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి మంచి లాభాలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకోని విధంగా మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది. కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Singapore, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్ర మరియు శనిగ్రహ స్థితులు బాగుగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి బొబ్బర్లు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు శుక్రగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బర్లు దానం చేసిన అధికమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.